అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేటి మన అంశం ఉపవాసం ఎవరిపై విధిగా నిర్ణయించబడింది, ఎవరిపై విధిగా లేదు. అంటే ఎవరు ఉపవాసం పాటించాలి, ఎవరు పాటించిన అవసరం లేదు. ముందుగా మనం ఉపవాసం ఎవరి మీద విధిగా లేదు, ఎవరు పాటించవలసిన అవసరం లేదో ఆ విషయాలు తెలుసుకుందాం. మొదటి విషయం ఏంటంటే, ఎవరైతే మతి స్థిమితం లేనివారు, పిచ్చివారు ఉంటారో వాళ్ళు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. రెండో విషయం, ఎవరైతే యుక్త వయసుకు చేరుకోలేదో వారు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. అంటే యుక్త వయసుకు చేరని వారు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైనా ఉండే ప్రయత్నం చేస్తే అది మంచి విషయమే. ఎవరైనా పిల్లలు ఉపవాసం ఉండాలనుకుంటే వాళ్ళని ప్రోత్సహించవచ్చు, మంచి విషయం. అదేవిధంగా ఖురాన్లో మనం పరిశీలిస్తే ఖురాన్ సూర్య బకరా సూర్య నెంబర్ 2 ఆయత్ నెంబర్ 184. ఈ ఆయత్లో తెలియజేయబడిన విషయం ఏంటంటే, ఎవరైతే వ్యాధిగ్రస్తులు ప్రయాణంలో ఉన్నవారో వాళ్ళు ఇతర దినాల్లో వారి యొక్క ఉపవాసాలను పూర్తి చేసుకోవాలని ఉంది. అంటే ఎవరైతే సుదీర్ఘ ప్రయాణం, లాంగ్ జర్నీ చేస్తుంటారో వాళ్ళు, వ్యాధిగ్రస్తులు, అలాంటి వాళ్ళు వేరే దినాల్లో వాళ్ళ యొక్క ఉపవాసాలు పూర్తి చేసుకోవాలి. అంటే ఇక్కడ వ్యాధిగ్రస్తుల గురించి తెలియజేయబడింది. అంటే డాక్టర్ చెప్పాడు మీరు ఉపవాసం ఉంటే చాలా నష్టం జరుగుతుంది, డాక్టర్ యొక్క సలహా తీసుకొని వ్యాధులతో బాధపడుతుంటారు అలాంటి వారు ఉపవాసం తర్వాత దినాల్లో ఉండొచ్చు. మతి స్థిమితం లేనివారు మరియు యుక్త వయసుకు చేరుకోకుండా ఉంటారో అలాంటి వారు తప్ప మిగతా వారందరిపై ఉపవాసం విధిగా నిర్ణయించబడింది. అంటే పిచ్చివాళ్ళు, యుక్త వయసుకు చేరుకున్న చిన్నపిల్లలు తప్ప మిగతా వాళ్ళందరూ తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఇంకా మనం చూస్తే తాత్కాలికంగా కొంతమందికి ఉపవాసం ఉండకుండా ఉండేందుకు ఉపశమనం లభించింది. అలాంటి వారు ఎవరంటే స్త్రీలు బహిష్ట సమయంలో వాళ్ళు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత వాళ్ళు ఆ ఉపవాసాలు Ramzan తర్వాత వాళ్ళు వాటిని కజా చేసుకోవాలి. అంటే హైజులో ఉన్న స్త్రీలు తర్వాత వాళ్ళ యొక్క ఉపవాసాలను పాటించాలి. రెండోది నిఫాస్, అంటే ఎవరైతే పురిటి రక్తంతో ఉంటారో అలాంటి వారు కూడా ఉపవాసాలు తర్వాత ఉండొచ్చు, వాళ్ళు కూడా తర్వాత Ramzan తర్వాత కజా చేసుకోవాలి. ఇందాక మనం చెప్పాం, ఎవరైతే ప్రయాణంలో లాంగ్ జర్నీలో ఉంటారో అలాంటి వాళ్ళు మరియు వ్యాధిగ్రస్తులు తర్వాత వేరే దినాల్లో వాళ్ళ యొక్క ఉపవాసాన్ని పూర్తి చేసుకోవాలి. ఇందాక మనం చెప్పాం యుక్త వయసుకు చేరని వాళ్ళు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదని. అంటే యుక్త వయసు అని ఎలా నిర్ణయించాలంటే యుక్త వయసుకు చేరుకున్నారా లేదనేది పురుషులు 3 విషయాల్లో, స్త్రీలు అయితే 4 విషయాల్లో వాళ్ళకి అర్థమవుతుంది. యుక్త వయసుకు చేరుకున్నారా లేదని ఎలా తెలుసుకోవాలంటే పురుషులైతే వాళ్ళకి నిద్రలో వీర్యస్ఖలనం జరుగుతుంది, అదేవిధంగా నాభి కింద వాళ్ళకి వెంట్రుకలు వస్తాయి. మరొక విషయం, 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15 సంవత్సరాలు ఎవరైతే అడుగు పెడతారో అలాంటి వాళ్ళు యుక్త వయసులోకి వచ్చినట్టే. స్త్రీలకు కూడా ఈ 3 విషయాలు కామన్. నాలుగో విషయం ఏంటంటే ఎవరైతే పుష్పవతి మెచ్యూర్ అవుతారో వాళ్ళు యుక్త వయసుకు చేరుకున్నట్టే, వాళ్ళు తప్పకుండా ఉపవాసాలు పాటించాలి. ఇప్పటివరకు మనం చూసాం, ఉపవాసం ఎవరు ఉండవలసిన అవసరం లేదంటే పిచ్చి వాళ్ళు, యుక్త వయసుకు చేరిన వాళ్ళు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళందరూ తప్పకుండా ఉపవాసం ఉండాలి. తాత్కాలికంగా కొంతమందికి ఉపశమనం ఉంది. అలాంటి వారు ఎవరంటే పీరియడ్స్ అంటే బహిష్లో ఉన్న స్త్రీలు, నిఫాస్లో ఉన్న స్త్రీలు, మూడోది వ్యాధిగ్రస్తులు ఉన్న పురుషులైన స్త్రీలైనా, నాలుగోది ప్రయాణంలో ఉన్న పురుషులైన స్త్రీలైనా వాళ్ళకి తాత్కాలికంగా ఉపశమనం కలిగించింది. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ఈ Ramzan లో 30 రోజులు ఉపవాసం ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.